గురుగారు అంటే మళ్ళీ వే- వేణు స్వామి సైలెంట్ అయిపోయాడు ఎక్కడ? మొన్న మధ్యకాలంలో ఉగాది అది ఇది హార్డ్- ఆ, బాగా ఇంటర్వ్యూస్ ఇచ్చి వైరల్ అయ్యారు. ఒకటి రెండు చోట్ల ఈవెంట్స్లో కూడా బాగా అనిపించారు. పాపం రంగురంగు బట్టలు వేసుకుని మీరు అన్నట్టు కళ్ళజోళ్ళు పెట్టుకొని టిప్ టాప్గా బాగా రెడీ అయ్యారు. మళ్ళీ ఎ- ఎక్కడ కనిపించట్లేదు వేణుస్వామి, ఏమైందంటారు అసలు ఆయనకి?
అమ్మా అంటే
ఆ, మీ దగ్గరకు వస్తూ ఉంటారా అసలు ఆయన బాధితులు ఎవరైనా?
చాలామంది వస్తారమ్మా. బా అమ్మా ఒకటి ఆయన వల్ల బాధపడ్డారా సంతోషపడ్డారా అనే మాట నాకు అప్రస్తుతం, నాకు అప్రస్తుతం.
ఆ, ఆ, ఆ.
నేను విమర్శించను ఎవరిని కూడా, నేను ఎవరిని విమర్శించను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన దగ్గరికి వెళ్ళారు, ఓకే ఫైన్. నా దగ్గరకు వచ్చారు, నేను ఒకటే అంట, మీరు నా దగ్గరకు వచ్చారు, నాతో మాట్లాడండి, మీకు సంబంధించి నాతో మాట్లాడండి అంతే. ఆయన దగ్గరికి వెళ్ళాము జరగలేదనే మాట నా దగ్గర మాట్లాడద్దు. అవతల మనిషిని పరుష వాక్యాలు మాట్లాడడం, విమర్శించడం నా దగ్గర చెయ్యొద్దు, అది తప్పు. నా వల్ల మీకు అవుతుందని వచ్చారా, రైట్, ఓకే చేసుకోండి, అయ్యిందా సంతోషం, ఆనందంగా ఉండండి. అక్కడికి వెళ్ళాం కాలేదు అందుకే ఇక్కడికి వచ్చాం, ఇది తప్పు అంతే కదా. నా దగ్గర ఎవరిని విమర్శించద్దు. ఇప్పుడు ఆయన ఆయన స్టైలు, ఆయన విధానం అదంతా వేరు. సో ఆయనకి నాకు పోలిక ఏంటమ్మా చెప్పు? ఆయనకి నాకు ఏమన్నా అసలు పోలిక ఉందా చెప్పు?
కరెక్ట్, నక్కకి నాగలోకి అనుకున్నంత నాకు నాకు తెలుసు.
అది నాకు తెలియదు. నాకు ఆయన నాకు ఆయనకి పోలిక లేదు. ఇప్పుడు నువ్వు అన్నట్టు yes is a good celebrity, వెళ్ళొచ్చు, చక్కగా ఈవెంట్స్లో పాల్గొనొచ్చు, పది మందికి ఉపయోగపడవచ్చు.
Nice dressing sense he have.
C ఏం చెప్ప అసలు ఆయన చూస్తే సడన్గా మలయాళంలో ఒక స్టార్ హీరో గుర్తొస్తాడు. వేణుస్వామి గారిని చూస్తే మలయాళంలో ఒక స్టార్ హీరో గుర్తొస్తాడు. ఆయన అలానే చక్కగా బాగా అద్భుతంగా ఎర్రగా బుర్రగా మంచి చాలా బాగుంటాడు ఆయన. సి చాలా బాగుంటాడు కదా.
అవును, చాలా ముద్దుగా ఉంటారు, తిరుపతి లడ్డులా ఉంటారని వాళ్ళ ఆవిడ ఒకసారి కామెంట్ చేశారు.
సో ఆయనకి సంబంధించిన చాలామంది సెలబ్రిటీలు కానీ, సినిమా వాళ్ళు కానీ, బిజినెస్ పీపుల్ కానీ చాలామంది నన్ను అప్రోచ్ అయ్యారు. సరే, అది అప్రస్తుతం, మనకు అనవసరం. కాకపోతే ఏంటంటే ఆయన చెప్పినట్టుగా సమంత, విజయ్ దేవరకొండ, ప్రభాస్కి సంబంధించిన ఫ్యాన్స్ చాలామంది నన్ను కలవడం జరిగింది. ఆయన ఏం చెప్పారు అనేది అందరికీ జగద్విదితమే. కాకపోతే నన్ను అడిగిన దానికి మాత్రం నేనేం చెప్పాలో అది చెప్పాను, అది అందరికీ తెలిసిందే. అమ్మ ఎవరి దారి వాళ్ళది అంతే. ఇప్పుడు నన్ను బండబూతులు తిట్టిన మనిషి హైందవ ధర్మం కోసం తన పద్ధతిలో తను పోరాడుతున్నాడు కదా, నా పద్ధతిలో నేను వెళుతున్నా. మీ ఇద్దరం శత్రువులం కాదు, కానీ మా ఇద్దరి మధ్య గొడవలు పెట్టి కొట్టాటలు పెట్టి లబ్ధి పొంది లాభం చూసేవాళ్ళు కూడా ఉంటారు. ఆ అయిపోయింది అని. కానీ నాకు ఎవరు శత్రువు లేదు, నేను ఎవరిని శత్రువుగా చూడను. ఎందుకంటే నేను చూడడం మొదలు పెడితే శత్రువు అనేవాడు మిగలడు. ఎందుకని నారసింహుడి యొక్క అనుగ్రహంతో, నారసింహుని యొక్క ఆశీర్వచనంతో బ్రతుకుతున్న నారసింహుడి బిడ్డను నేను.
నా శత్రువు దగ్గరికి వెళ్ళి నేను కొట్లాడక్కల్లా, నాన్న అని నారసింహుడి దగ్గరికి వెళ్తే చాలు, నా నాన్న నన్ను కాపాడుకుంటాడు. ఏ రోజు నా నాన్నకి నేను కావాలో ఆ రోజు నా నాన్న నన్ను తీసుకెళ్ళిపోతాడు. ఈ లోపల ఎన్ని చేసినా ఎంతమంది వచ్చినా నాన్న చూసుకుంటాడులే అనుకుంటా, అంతే. కాబట్టి ఒకరిని కించపరచవద్దు, ఒకరిని తప్పు పట్టవద్దు. నేను ఒక్కటే చెప్తున్నా, నా విధానంలో నేను బ్రతుకుతా, నా విధానంలో నేనుంటా, మనిషిగా పుట్టా, మనిషిగా జీవిస్తా, మనిషిని ప్రేమిస్తా, మనిషిగా చచ్చిపోతా. That's all. ఇందులో ఏ రకమైనటువంటి విధానాలు చర్చలు నాతో వద్దు. అనవసరంగా నాకు ఫోన్లు చేసి టైం వేస్ట్ చేసుకోకండి, నా గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకండి. కావాలంటే నన్ను తిట్టండి, నా తల్లిని ఎందుకు నన్ను తిట్టండి, చక్కగా ఆనందంగా తిట్టండి. ఒక పని చెయ్యండి, నా ఫోటో ఉంటుంది కదా, ఏది స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆ ఫోటోని అక్కడ పెట్టండి, కత్తి తీసుకొని పర్ర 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 దాన్ని పొడవండి. అబ్బా Raghava sharmaని పొడిచానని తృప్తిపడండి. మీకు జైలు శిక్ష ఉండదు, మీ కోపము తగ్గుతుంది, నాకు ఆనందంగా ఉంటుంది. ఆ పని చెయ్యండి. చెప్పు తీసుకొని ఆ ఫోటోను కొట్టండి, కర్ర తీసుకొని కొట్టండి, నా ఫోటో పెట్టి తగలబెట్టండి, నిప్పు పెట్టండి, దానికి తగలబెట్టేశా Raghava sharmaని అని చెప్పండి, అయిపోయా, మీ కోపం తీరుతుందిగా.
తిట్టారా పొగుడుతున్నారా అర్థం.
I'm giving advices to you. నా మీద కోపం తీర్చుకోవడానికి నన్ను తిట్టండి, నా తల్లిని కాదు. చక్కగా స్క్రీన్ షాట్లో ప్రింట్లు తీసుకోండి, దాన్ని మీకు ఎన్ని రకాలు కావాలంటే సూదులతో గుచ్చండి ఆ ఫోటోని. ఇదిగో ఇన్ని చేశానని ఫోటోలు మళ్ళీ వీడియోలో పెట్టండి, మళ్ళీ యూట్యూబ్లో పెట్టండి, ఇదిగో Raghava sharmaని ఇలా చేశామని. అట్లీస్ట్ కొంతన్నా ఉపశమనం తగులుతుందిగా.
Right.
What I'm thinking, అందరూ సంతోషంగా ఉండండి.
మేబీ. <chuckles>
ఓకే అమ్మా.